నెల్లూరు నగరంలోని బారాషాహీద్ దర్గా ప్రాంగణంలో గల సయ్యద్ బాబా ఎర్ర దర్గా యాభైయో గ్రంథం మహోత్సవ కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వక్ఫ్ బోర్డ్ చైర్మన్ అబ్దుల్ అజీజ్ హాజరవటం జరిగింది. ఎర్ర దర్గా ఎంతో ప్రాముఖ్యతమైనదని, రాష్ట్రములోని నలుమూలల నుండి ఈ దర్గాకు సందర్శించడానికి భక్తులు విశేషంగా పాల్గొంటారని, వచ్చిన భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా ఏర్పాట్లు చేయాలని కోరారు. భక్తులకు అన్న వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సయ్యద్ బాబా ఎర్ర దర్గా కార్యనిర్వాహకులు షబ్బీర్, టిడిపి నాయకులు నన్నా సాహెబ్, సాబీర్ ఖాన్, ఇంతియాజ్, జాకీర్, స్థానికులు తదితరులు పాల్గొని విజయవంతంగా కొనసాగించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు బారాషాహిద్ దర్గా ప్రాంగణంలో సయ్యద్ బాబా దర్గా, అంటే ఎర్ర దర్గా అని చెప్తాం మనం. ఈ యొక్క సయ్యద్ బాబా దర్గా యాభయో గ్రంథ మహోత్సవం, యాభై సంవత్సరాలు పూర్తయింది. ఇక్కడ కానీ నెల్లూరు నుంచే కాకుండా ఈ చుట్టుపక్కల ఉండే రాష్ట్రాల నుంచి కానీ ఇక్కడ ప్రజలు భక్తులు వస్తారు. అయితే ఈరోజు ఉదయం ఐదు గంటల ఆ సమయంలో గంధ మహోత్సవం జరుగుతుంది. మరి ఆ అన్ని ఏర్పాట్లు ఇక్కడ ఉండే ముతవల్లి వాళ్ళు చూస్తున్నారు. అయితే అన్ని ఇన్స్టిట్యూషన్స్ ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉండే ప్రతి దర్గా, ప్రతి మసీదు ఎవరికైతే ఇన్కమ్ ఉందో, ఇన్కమ్ ఆదాయం ఉందో ఆ మసీదులు, ఆ దర్గాలు కమ్యూనిటీకి సంక్షేమం చేయాలి. వక్ఫ్ బోర్డ్ నుంచి అందరిని పిలిచి త్వరలో అందరితో మాట్లాడబోతున్నాము. ఎక్కడెక్కడ ఆదాయం ఉందో ప్రజలు ఈ దర్గాలకి ఆదాయ వనరులు ఎక్కడి నుంచి వస్తాయంటే ప్రజలు భక్తితో అక్కడ ఆ హుండీలో వేయడము, అక్కడ ప్రజలు డొనేషన్స్ ఇవ్వడము. అయితే ఆ డబ్బులు సమాజానికి మళ్ళా తిరిగి పోవాలి.
ఇంక నుంచి అన్ని దర్గాలు, ముందుగా ఈ దర్గా నుంచే స్టార్ట్ చేస్తున్నాము. వచ్చే వారము వక్ఫ్ బోర్డ్ ద్వారా ఈ యొక్క సయ్యద్ బాబా దర్గా ద్వారా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ మహిళలకి sewing machine course two and half months three months course ఇచ్చి, వాళ్ళకి సర్టిఫికేట్స్ ఇచ్చి, వాళ్ళకి ఉచితంగా ఆ సూయింగ్ మిషన్ వాళ్ళకి ఇవ్వడం జరగద్ది. ఇది త్రూ వక్ఫ్ బోర్డ్ జరుగుతుంది. అయితే ఈ దర్గా యొక్క ఇన్కమ్ ద్వారా దాన్ని చేస్తున్నాం. యాభై సంవత్సరాలు ఉంటే మొట్టమొదటిసారి ఈ దర్గా చెప్పంగానే ముందుకు వచ్చారు. అలాగా నెల్లూరు సిటీలో గాని ఈ యొక్క దర్గాలో ఇక్కడ ఇప్పుడే మనం చూసాం, ఇక్కడ ఒక ముసాఫిర్ ఖానా కట్టున్నాము. దాంట్లో వచ్చే నెల ఆగస్ట్ నుంచి స్టార్ట్ చేస్తాము.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.